నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను రెండు మూడు రోజుల క్రితం ఒక వీడియో పెట్టాను కదా, అలాగే ఇలాంటి స ఘటనలు సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, మనకు తెలుస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపకంగా యువతను ఒక దారిలో ఉంచితే బాగుంటుంది. అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, సగం వయసు వాళ్ళు కూడా కావచ్చు. ఇలాంటి ఘటనలు వింటే మనం ఏమనుకోవాలో, ఏమి ఆలోచన చేసుకోవాలో ఒక చక్కని ఆలోచనతో ఒక మంచి బాటలో నడుస్తారని నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనసులో దుర్బుద్ధి ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేరండి. కాబట్టి ఆ దుర్బుద్ధి రాకుండా ఉండాలి అనుకుంటేనే మనం ప్రశాంతంగా మన ఆలోచనలు, మన పనులు, మన ఏదో మన కుటుంబ వ్యవస్థ వ్యవస్థ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇలాంటి ఆలోచనలు మనసులోకి రావు, రాకూడదు కూడా. అయితే ఆడపిల్లలు విపరీతంగా రెచ్చిపోయి, అది పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళిగా పెళ్ళి కాని వాళ్ళు కూడా అలాగనే ఉంటున్నారు. అయితే అందరూ అలా లేరని చెప్పట్లేదు. ఒక్కొక్కరు చంచలమైన మనస్తత్వం ఉన్నవారే ఇలా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఒక రెండు మూడు రోజుల క్రితము ఒక విశేషమైన వార్త అనుకోవాలి, ఘటన అనుకోవాలి. మగవారిని మోసం చేసే ఆడవారు అంటేనే అర్థమైపోతుంది కదా, ఆడవారు ఎంత విపరీతంగా, ఎంత సైకోలతో, ఎంత సైకోగా తయారయ్యారో. అయితే ఈ ఘటన జరిగి కూడా ఒక ఎన్ని దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు కావచ్చేమో. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెలుగులోకి వస్తుంది. అది ఒక్కొక్క స్టెప్పుతో ఒక్కొక్క రకంగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ లేడీ ఏమిటంటే, ముందుగా పెళ్ళయింది, మ్యారేజ్ అయింది. అయితే భర్త లేడంట. లేనందుకు తను ఒక జీవితము, నిర్ణయమైన జీవితము, ఖచ్చితమైన జీవితాన్ని ఒక పద్ధతిగా ఒక బాటలో పెట్టుకో పెట్టుకోలేక పెట్టుకోవాలని కూడా ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత మంచిగా, నీకు ముందే భర్త లేడు, తర్వాత పెళ్లి చేసుకున్నావు, ఆ కాపురం ఎలా నువ్వు చక్కదిద్దుకోవాలో నువ్వే ఆలోచించుకొని గట్టి నిర్ణయం తీసుకొని ఆ దారిని ముళ్ళదారి కాకుండా చక్కని బాటసారిగా తీర్చిదిద్దుకునే పరిస్థితి నీదే.
అయితే ఈ పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులకు, ఒక సంవత్సరం ఉందో సంవత్సరంన్నర ఉందో, ఆ తర్వాత మళ్ళా ఆ లేడీకి మళ్ళీ ఒక సంచలమైన సంచలమైన బుద్ధి కలిగి ఇంకొకరిని పెళ్లి చేసుకుంది. అలా ఆరు నెలలకు ఒకరిని మారుస్తూ ఉంది. ఆరు నెలలు ఆ అబ్బాయిలను లవ్లో పెట్టి ప్రేమలో ముంచేసి పెళ్లి చేసుకోవడం, వదిలేయడం, ఒకరికి తెలియకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, చాలా మంచి తెలివితో ఈ పని అయితే చేస్తుంది. అయితే ఇలా చేస్తూ ఉంది. పది సంవత్సరాల నుంచి ఈ కథ నడిపిస్తూనే ఉందంట. బంగ్ ఆస్తి డబ్బులు చూసిన వాళ్ళను వల వేసి వాళ్ళని పట్టేసి పెళ్లి చేసుకొని డబ్బులు ఆగేసుకొని, ముఖ్యంగా మెడికల్ స్టూడెంట్స్ను టార్గెట్ చేస్తుందంట ఈ లేడీ. చాలా జాగ్రత్తగా ఉండకపోతే మగవారి జీవితం బుగ్గపాలే. ఆస్తులు కూడా రూపాయి రూపాయి సంపాదించుకొని కష్టపడి పెట్టుకున్న ఆస్తులు కూడా నీటిపాలు అయిపోతాయి. కాబట్టి ఇలాంటి ఆడవారిని ఎలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా నమ్మకూడదని చెప్పాలి. అయితే ఒక పెళ్ళి తమిళనాడులోని చిదంబరము, తంజావూరు కుంభకోణంలోనంట అండి. కుంభకోణంలో ఒక అతను పెళ్లి చేసుకున్నాడంట. తర్వాత రెండు మూడు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పెళ్లి చేసుకుంటే అతన్ని కూడా ఇట్లానే వదిలివేసి వచ్చేసిందంట. వచ్చేసి మళ్ళీ ఏ మొత్తం సం పది సంవత్సరాలలో ఐదు పెళ్ళిళ్ళు చేసుకుందంట. ఇంకా లా ఆఖరి పెళ్ళి చేసుకుంది, ఇంకొకరిని చేసుకుంది. ప్రేమించి ఇలాగే డబ్బు చూసి పెళ్లి చేసుకుంది. ముఖ్యంగా మెడికల్ స్టూడెంట్స్నే టార్గెట్ చేస్తుందంట. పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఆ అబ్బాయి సంతోషంగా బాగా అమ్మాయి బాగుందని, తనకు సరైన జోడి అని అనుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ తన బుద్ధి అలాంటిదని అబ్బాయికి తెలియదు. కాబట్టి చక్కగా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఫోటోలను ఇన్స్టాలో పెట్టాడు. ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. ఇద్దరు పెళ్లి చేసుకున్న ఫోటోలు, దండలు మాలలు వేసుకున్న ఫోటోలు ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసిన చేస్తే చేసిన తర్వాత అది చిదంబరంలో అంటే కుంభకోణంలో పెళ్లి చేసుకున్న అబ్బాయి కంటపడింది. మనం నెట్ చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు కనపడుతుంటుంది కదా, అలా చూసుకుంటే వెళ్ళాడు. ఆ ఈ అమ్మాయి ఫోటో చూసేసి ఇంకా ఆ అబ్బాయికి మనసు ఆగక, కోపం పట్టలేక ఆ అమ్మాయి మీద పోలీస్ కేసు పెట్టాడు. పోలీస్ కేసు పెట్టిన తర్వాత పోలీసులు ఈ అమ్మాయిని గాలించి పట్టుకొని ఆరా తీయగా చిదంబర రహస్యమంతా బయట పెట్టేసింది.
ఈ ఇలాంటి లేడీలు మగవారిని, అమాయకులను ప్రేమ ప్రేమ పేరుతో వలలో వేసుకొని టార్గెట్ చేస్తున్నారు. ఇలాంటి వారిని మగవారు చెప్తున్నానండి, మగవారు ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మీ కుటుంబం కోసము, మీ సంపా సంపాదన కోసము కేటాయించుకోండి. కానీ ఇలాంటి మాయలాడి లేడీల వలలో పడి చిక్కుకొని గిలగిలా కొట్టుకోవద్దండి. తర్వాత ఏమీ రాదు మీకు, పరువు పోవడము, చెడ్డ పేరు రావడం తప్పితే ఇంకొకటి లే ఉండదు. కాబట్టి ఈ అమ్మాయి పోలీసులకు పట్టించగా పోలీసులు వచ్చి ఆరా తీసి రహస్యాలన్నీ లాగుంచుకొని అమ్మాయి మీద కేసు పెట్టారు. ఇక అక్కడికి సమాప్తమైపోయిందా తన జీవితం? ఇంకా ఆమెకు శిక్ష ఎన్ని రోజులు పడుతుందో, ఆమె డబ్బు ఎంత, ఎవరి దగ్గర ఎంత వసూలు చేసిందో, ఇవన్నీ ఇంకా లా అండ్ ప్రకారము బయటికి లాగుతారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఊబిలో దిగకుండా జాగ్రత్తగా మీ కుటుంబం కానీ మీ పిల్లలు కానీ ఇలాంటి వాళ్ళు పెళ్ళైన వాళ్ళని కూడా టార్గెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎలాంటి ప్ర ప్రలోభాలకు లో లొంగకుండా జాగ్రత్తగా మీ మీ ఆరోగ్యాలు, మీ మీ సంపాదన కరెక్ట్గా చూసుకున్నప్పుడే ఇలాంటివన్నీ మన దగ్గరికి కూడా దరిదాపులకు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి నేను ఇది ఈ వార్త కూడా విని మీకు చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఇలాంటి సైకో లేడీలు, మెంటల్ లేడీలు, తర్వాత ఇలాంటి రకరకాలు అదేదో వేషాల వేషధారణలతో మనుషుల్ని మై మైమరపించి చాలా విపరీతంగా ఆడవారి మాటలకు మోసపోయి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి. కాబట్టి నేను మీకోసము ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే లేడీ లేడీ, మగవారు మగవారే. కాబట్టి ఎవరికి ఇబ్బంది కాకుండా జాగ్రత్తలు పడ్డప్పుడే మన జీవితాలు అనేది సక్రమంగా ఉంటాయి. పరువు పోకుండా, నష్టపోకుండా జీవితం అనేది సాఫీగా జరుగుతుంది. ఇదేనండి ఈనాటి వీడియో.